రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉన్న సమయంలో మా నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి రైతులకు విత్తు నుండి విక్రయం వరకు సహకారం అందించి రైతులకు వెన్నుదన్నుగా నిలిస్తే, అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం కనీసం రైతులకు సరిపడా యూరియా కూడా అందించలేకపోతుందని ఆత్మకూరు వైఎస్ఆర్సీపీ నాయకులు పేర్కొన్నారు. ఆత్మకూరు మాజీ శాసనసభ్యులు మేకపాటి విక్రమ్ రెడ్డి ఆదేశాల మేరకు ఆత్మకూరు పట్టణంలోని ఆయన కార్యాలయంలో శుక్రవారం మీడియా సమావేశంలో వారు మాట్లాడారు. ఈ సందర్భంగా వైఎస్ఆర్సీపీ నాయకులు మాట్లాడుతూ రైతులు యూరియా కోసం, ఎరువుల కోసం తీవ్ర ఇబ్బందులు పడుతుంటే ఆ సమస్యలను రైతులతో కలిసి అధికారుల దృష్టికి తీసుకెళ్లేందుకు వైఎస్ఆర్సీపీ ఆధ్వర్యంలో ఈ నెల 9న రాష్ట్ర వ్యాప్తంగా ఆర్డీఓలకు వినతిపత్రాలు ఇచ్చే కార్యక్రమాన్ని చేపట్టినట్లు వారు వివరించారు.
ఇప్పుడు గతంలో కూడా చంద్రబాబు నాయుడు పాలన కానీ కూటమి పాలన కానీ ప్రజా వ్యతిరేకం, రైతులకు వ్యతిరేకమైన పాలన. గతంలో రాజశేఖర రెడ్డి కానీ అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి కానీ రైతుల పట్ల చాలా ఆప్యాయంగా ఉండి వాళ్ళందరూ కూడా రైతులు ఏ సమస్య లేకుండా రైతులు పక్షపాతంగా ఉన్నారు. ఈరోజు కూటమి ప్రభుత్వం రైతులు నిర్లక్ష్యం చేసింది, రైతులు అష్ట కష్టాలు పడతా ఉన్నారు. మీకు అంతా తెలుసు, ఒకటి కాదు, పొగాకు రైతు చూస్తే గిట్టుబాటు ధర లేదు, మిర్చి రైతులు చూస్తే రోడ్డు మీద పోసారు, ఉల్లిపాయలు లేదు, టమాటాలు లేదు, తర్వాత వరి కూడా గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్న లాస్ట్ టైంలో నాకు తెలిసి 25,000 పుట్టి 25,000 పడింది. ఒక్కొక్క రైతు 4 పుట్లు పండిస్తే 1,00,000 రూపాయలు వచ్చింది. అదే ఈసారి రైతులకి 40 నుంచి 50 వేలు వస్తే చాలా గొప్ప. ఆ విధంగా తీవ్రంగా రైతులు నష్టపోతున్నారు, గిట్టుబాటు ధర లేదు. మేమంతా వైఎస్ఆర్సీ పార్టీ తరఫున మీరందరూ రైతులకు గిట్టుబాటు ధర గురించి రాబోయే రోజుల్లో కూడా రైతులను ఇబ్బంది పెట్టకుండా యూరియా కానీ ఎరువులు కానీ అదే రైతు భరోసా కేంద్రం ద్వారా కానీ మార్కెట్ ద్వారా కానీ సొసైటీ ద్వారా కానీ రైతులకి అందుబాటులో ఉంచి వాళ్ళని ఆదుకోవాలని కోరుకుంటూ, అదేవిధంగా రాబోయే సీజన్లో ఏ పంట అయినా కానీ ప్రభుత్వం తప్పకుండా గిట్టుబాటు ధర కల్పించాలి, రైతులను ఆదుకోవాలి. ఈరోజు రైతే రాజు, రైతు బాగుంటే రాజ్యం బాగుంటుంది. అది గుర్తుపెట్టుకుని రైతుల పట్ల సకాలంగా మీరందరూ స్పందించి రైతులకు న్యాయం చేయాలని కోరుతూ, రేపు 9వ తేదీ మన ప్రీతమ నాయకులు మాజీ శాసనసభ్యులు మేకపాటి విక్రమ్ గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా మన మాజీ ముఖ్యమంత్రులు జగన్మోహన్ రెడ్డి సూచనలతో రేపు 9వ తేదీ ఆత్మకూరు నియోజకవర్గాన్ని మన రైతులందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొని ఈ కూటమి ప్రభుత్వం ఏదైతే రైతులకు ఎట్టి వ్యతిరేకంగా చేస్తుందో ఆ సమస్యలను వివరించేదానికి, ఆ సమస్యల పట్ల మనం వ్యతిరేకతని కూటమి ప్రభుత్వం తెలియజేసేదానికి అందరూ కూడా మూకుమ్మడిగా రైతులంతా వచ్చి ఈ కార్యక్రమం జయప్రదం చేసి, అదేవిధంగా మనం ఆయన మన విక్రమన్న సమక్షంలో ఆర్డీఓకి వినతిపత్రం సంబంధించడానికి రైతులంతా పెద్ద ఎత్తున పాల్గొని కార్యక్రమం జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం.
పంచాయతీరాజ్ వింగ్ అధ్యక్షుడు ఆత్మకూరు నియోజకవర్గం బొమ్మిరెడ్డి రవికుమార్ రెడ్డికి చేసినటువంటి పత్రికా విలేకరులకు, మీడియా ప్రతినిధులకు అందరికీ మరొక్కసారి నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ పత్రికా సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమనగా, రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు 9వ తారీఖు ఆత్మకూరు డివిజన్ పరిధిలోని అన్ని మండలాల రైతులను అందరినీ క్రోడీకరించి ఒక నిరసన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరుగుతున్నది. ఈ నిరసన కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం రైతులకు సకాలంలో యూరియా అందించవలసిన ఈ కూటమి ప్రభుత్వం మొద్దు నిద్రపోతూ రైతులు అహోరాత్రులు వ్యవసాయం చేసుకుంటూ మరియు యూరియా కోసం క్యూ లైన్లో నిలబడి అష్ట కష్టాలు పడుతున్నారు. అదేవిధంగా మామూలుగా యూరియాని 50% మార్క్ఫెడ్ కేటాయించి మార్క్ఫెడ్ ద్వారా సొసైటీలకు అలాగే ఆర్బీకే కేంద్రాల ద్వారా రైతులకు అందించాల్సిన యూరియా 50% ప్రైవేట్ వాళ్ళకి అందించాలి. కానీ సొసైటీలకు అసలు మా ఆర్బీకే కేంద్రాలను అయితే అసలు పూర్తిగా నిర్వీర్యమే చేసేసారు. ఎక్కడ ఆర్బీకే కేంద్రాలను ఈరోజు యూరియా దొరికే పరిస్థితి ఎక్కడా కనిపించడం లేదు. సొసైటీలకు కూడా అరకొర యూరియాలు ఇస్తూ మొత్తము ప్రైవేటు పరం చేసేసి ప్రైవేటుకు దారాదత్తం చేస్తున్నారు. ఈ ప్రైవేటు ద్వారా యూరియా అమ్ముకొని వచ్చే కమిషన్లను చంద్రబాబు నాయుడు గారు తీసుకుంటున్నారా, నిద్రపోతున్న మన రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు తీసుకుంటున్నాడో అర్థం కావట్లేదు. ఆయన ఈ మధ్యన మేల్కొని మనం ఏదైనా కార్యక్రమాలకు వెళ్తే క్యూలో నిలబడి భోజనం చేయడం లేదా, యూరియా కోసం క్యూలో నిలబడి తీసుకుంటే తప్పేంటన్నా అని చాలా రైతుల గురించి చాలా వ్యంగ్యంగా మాట్లాడినాడు. ఎంత వ్యంగ్యంగా అంటే అంత వ్యంగ్యంగా మాట్లాడినటువంటి మన వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు ప్రతి ఒక్క రైతు బిడ్డలకు అందరికీ క్షమాపణలు చెప్పాల్సిందిగా ఈ మీడియా ముఖంగా కోరుకుంటున్నాను. అదేవిధంగా మనకు అన్ని ఆంధ్రప్రదేశ్లో అన్ని జిల్లాలు ఒక ఎత్తు అయితే మన నెల్లూరు జిల్లాలో ప్రత్యేకంగా ఉంటుంది. మన నెల్లూరు జిల్లాలో ఈరోజు వరి కోతలు స్టార్ట్ అయినాయి. ఆల్రెడీ ఒక వారం రోజుల నుంచి సంగం మండలం అయితేనేమి, మన నియోజకవర్గంలో సంగం మండలం అయితేనేమి, బుచ్చి మండలం మొత్తం కానీ, సర్వేపల్లి, గూడూరు, సూళ్ళూరుపేట అన్ని మండలాల్లో ఒక వారం నుంచి వరి కోతలు స్టార్ట్ అయినాయి. ప్రైవేటు దళారుల చేతిలో 19,600 చిల్లర ఉండాల్సిన మద్దతు ధర గవర్నమెంట్ రేటు ఉంటే ప్రైవేటు దళారులు 15,400 నుంచి 15,600 మధ్యలో కొని రైతులు నష్టపోతున్నారు. ఈ గవర్నమెంట్ తక్షణమే జిల్లా కలెక్టర్ గారు స్పందించి తక్షణమే సొసైటీల ద్వారా ధాన్యం కొనుగోలు కేంద్రాలను ప్రారంభించి ప్రతి జిల్లాలోని ప్రతి ఎడగారు పండించినటువంటి ప్రతి ఒక్క రైతులను ఆదుకోవాలని పట్టణ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున కలెక్టర్ గారికి మరి ఒక్కసారి విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
కలవడం జరుగుతుంది. ఆర్డీఓ గారి దగ్గర తీసుకువెళ్ళేసి మన రైతుల యొక్క కష్టాలను ఒక వినతి పత్రం ద్వారా వాళ్ళకి సమర్పించడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ మన చంద్రబాబు నాయుడు గారు సీఎం అయినప్పటి నుంచి, ఇప్పుడే కాదు, ఆయన గత 3 సార్లు ఇప్పటివరకు సీఎం అయినారు. అయిన కాడి నుంచి కూడా ఆయన రైతుల మీద ఎటువంటి కక్ష ఎట్లా ఉంటుందంటే, ఫస్ట్లో కరెంటు, ఉచిత కరెంటు అని అన్నారు. ఉచిత కరెంటు కాంగ్రెస్ గవర్నమెంట్ ఇస్తానంటే కరెంటు తీగల మీద బట్టలారేసుకోవాలనేది ఆ రోజు రైతుల మీద ఎద్దేవుగా ఆ రోజు చులకనగా మాట్లాడారు. తర్వాత మొన్న ఈ మధ్య ఒక వీడియో కూడా చూసాం. ఇప్పుడు వచ్చే చంద్రబాబు నాయుడు గారు వచ్చేసి వ్యవసాయము వరి ఎన్ని నాటడం కన్నా 2 ఆవులు తీసుకుంటే మంచి ఆదాయం వస్తుంది. అయ్యా చంద్రబాబు నాయుడు గారు, మిమ్మల్ని ఒకటే అడుగుతున్నాం, వ్యవసాయం అనేది మన భారతదేశంలో వెన్నెముక లాంటిది. అలాంటి వ్యవసాయాన్ని వదిలేస్తే మనం మీరు కానీ మేము కానీ అందరం కూడా తిండి ఎక్కడి నుంచి దొరుకుతుంది అని చెప్పేసి ముఖ్యంగా మిమ్మల్ని క్వశ్చన్ చేస్తున్నాం. ముఖ్యంగా ఈరోజు ఒక కలెక్టర్ వచ్చేసి ఒక కొడుకు ఉంటే కలెక్టర్ కొడుకు వచ్చేసి మళ్ళీ కలెక్టర్ కావాలనుకుంటున్నారు. అదే ఒక బిజినెస్ మ్యాగ్నెట్ కొడుకు మళ్ళీ బిజినెస్ మ్యాగ్నెట్ కావాలని కోరుకుంటున్నారు. పోలీస్ కొడుకు పోలీస్ కావాలనుకుంటున్నారు. కానీ ఒక రైతు కొడుకు రైతు మళ్ళీ కావాలని కోరుకోవట్లేదు. ఎందుకంటే ఈ యొక్క గవర్నమెంట్లు చేసే యొక్క అరాచకాల వల్లే ఈరోజు ఇట్లా జరుగుతుంది. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు 3 దఫాలు సీఎంగా ఉంటే ఏ రోజైనా ఒక రైతు గుండెల మీద చేసుకొని మేము ఈ 5 ఏళ్లలో మేము బాగా సంపాదించుకున్నాం, మేము అభివృద్ధి చెందాము అని చెప్పేసి ఒక రైతు కానీ చెప్పాడు అని అంటే మేము ఈరోజు మేము తల ఉంచి మీకు క్షమాపణ చెప్పేదానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఏ రోజు కూడా రైతుల మీద ఎప్పుడు కూడా మీరు మంచి చేయాలని కానీ రైతుల్ని సుఖపరచాలని చెప్పేసి అని మీరు ఏ రోజు కూడా ఆలోచించలేదు. నేను ముఖ్యంగా ఈ మధ్యకాలంలో ఒక టీడీపీకి అనుచరుడు, టీడీపీ వ్యక్తి ఏంటంటే కమ్మ సామాజిక ఒక వ్యక్తి, నాకు బాగా పరిచయం వ్యక్తి, అతనితో అడిగాను, అన్నా ఎట్లా ఉంది మీ చంద్రన్న గవర్నమెంట్ ఎలా ఉంది, లాస్ట్ 5 ఏళ్ళు మా జగనన్న గవర్నమెంట్ ఎలా ఉంది, మీరు పొగాకు రైతులు కదా ఎలా ఉంది అని అడిగాను. ఆయన ఒకటే మాట్లాడాడు, లాస్ట్ జగనన్న గవర్నమెంట్లో నేను 10 లక్షల రూపాయలు పొగాకు వల్ల సంపాదించాను, చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత మా గవర్నమెంట్ అయినా కానీ చెప్పుకోవడానికి పరువు పోతుంది, నేను 10 లక్షల రూపాయలు లాస్ అయ్యాను. చూసారా, మీ యొక్క కార్యకర్తలు, మీ యొక్క ముఖ్య నాయకులే ఈరోజు మీ బయటికి చెప్పుకోవట్లేదు, ఎందుకంటే పరువు పోతుందండి. ఇప్పటికైనా ఆలోచించుకోండి, రైతుల యొక్క కష్టాలని గుర్తించుకొని వాళ్ళకు తగిన గిట్టుబాటు ధర లేదు. ఈరోజు యూరియా అయితే వన్ మంత్ బ్యాక్ నుంచే మీకు స్టేట్మెంట్ ఇచ్చాము, రైతులకు పడే కష్టాలని చెప్పేసి. యూరియా అనేది లాస్ట్ జగన్మోహన్ రెడ్డి గారు 5 ఏళ్ళ గవర్నమెంట్లో 1 or 2 days ఇబ్బంది పడి ఉంటారే కానీ తర్వాత ఇబ్బంది అనేది ఎప్పుడు లేదు. కానీ నెలల తరబడి క్రాప్ అంతా అయిపోయేదాకా ఇబ్బంది పడుతున్నారు. ఎందుకని అవన్నీ తీసుకుని బ్లాక్లు అమ్ముకుంటున్నారు. ఒక్కొక్కరికి 150 రూపాయలు, 200 రూపాయలు బస్తా మీద ఎక్కువ రేట్లు అమ్ముతున్నారు. కనుక మీరు సంపాదించుకోవడానికి రైతులు ఇబ్బంది పెడుతున్నారు తప్ప ఇక్కడ రైతులకైతే మీ గవర్నమెంట్ ఎటువంటి సుఖం కానీ ఎటువంటి ఆదాయం కానీ చేసే విధంగా ఏదీ లేదు. నా చంద్రన్న ఇప్పటికైనా ఆలోచించుకోండి. రాబోయేది ఇప్పుడంతా ఖరీఫ్ అంతా వచ్చేసి వరి చేతికి వచ్చే రోజులు వచ్చింది. ఈసారికైనా కానీ కనీసం గిట్టుబాటు ధర రావాలని చెప్పేసి రైతులను ఏదో ఒక విధంగా ఆదుకునే విధంగా చేయండి తప్ప రైతుల్ని ఇబ్బంది పెట్టే పరంగా కానీ ఎటువంటి చేయొద్దు. పొగాకు రైతులు కూడా గిట్టుబాటు ధరలకు ప్రతి ఒక్కరు కూడా లాస్ అయ్యారు. ఉల్లిపాయ ధరలు కానీ అన్ని కూడా ఈరోజు చాలా వరకు రైతులు ఏ వ్యవసాయం ఏది చేయాలని చెప్పేసి భయపడుతున్నారు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారిని చూస్తే భయం. ఎందుకంటే వాళ్ళకి రైతుల మీద ఎందుకో తెలియదు, ఆయనకు ఒక కక్ష ఉంది. వాళ్ళు ఏదో చేస్తాడేమో అని ఫీలింగ్ ఏమో తెలియదు కానీ వాళ్ళకి 5 ఏళ్ళు ఉన్నాడు అంటే రైతులు ఏ రోజు కూడా బాగుపడిన చరిత్ర లేదు అని అంటే ఆయనకి ఎందుకో తెలియటం లేదు. కానీ ఇప్పటికైనా ఆలోచించుకోండి, గిట్టుబాటు ధర రైతులకు ఇవ్వాలని చెప్పి కోరుకుంటున్నాము. యూరియా కూడా ఇంత అయిపోయింది ఇప్పటికి. నెక్స్ట్ రాబోయే సీజన్ కైనా కానీ ముందరగానే రైతులకు ఎంత కావాలో అంత యూరియాని సరఫరా చేసే విధంగా ఈ గిట్టుబాటు ధర కూడా రావాలని చెప్పేసి కోరుకుంటూ రేపు 9వ తారీఖు ప్రతి ఒక్కరు కూడా ఈ రైతు కార్యక్రమం కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందిగా కోరుకుంటున్నాం.
రైతు సమస్యల మీద మరి పత్రికా విలేకరుల సమావేశం, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది సోదరులారా. ఈరోజు చూసినట్లయితే సోదరి సోదరులారా, ఆనాడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు రైతు బాగుంటే దేశం బాగుంటుంది, సమాజం బాగుంటుంది అని చెప్పేసి రైతు బాంధవుల కోసం ఆర్బీకేలు ఏర్పాటు చేసి ఈరోజు ఆత్మకూరు చూసినట్లయితే ఏఎంసీల ద్వారా ఆర్బీకేలకు యూరియా, ఎరువులు, పురుగు మందులు అనేకమైనటువంటివి సప్లై చేయడం జరిగింది సోదరులారా. ఎక్కడ కూడా రైతులకు ఎక్కడ కూడా ఇబ్బందులు కలగకుండా ఆనాటి ప్రభుత్వం చూడడం జరిగింది. ఈరోజు చూసినట్లయితే మనకి పెన్నా డెల్టాలో ఈ సీజన్లో నెల్లూరు జిల్లాలో సోదరులారా మనకి వరి కోతలు అనేటువంటివి విస్తృతంగా స్టార్ట్ అవుతాయి. అంటే ధాన్యం అనేటువంటిది మనకు చేతికి వస్తుంది. కోవూరు, నెల్లూరు తాలూకాలో మొత్తం ధాన్యం అంతా కూడా చేతికి అందే స్థాయిలో ఉంది. సర్వేపల్లి, ఆత్మకూరు ప్రాంతాల్లో బాగా కోతలు విస్తృతంగా స్టార్ట్ అయ్యాయి. ఈ రోజు కూడా సోదరులారా, ఆ రోజు ఐఏబి సమావేశంలో ఈ జిల్లాలో 3 లక్షల ఎకరాలకు నీళ్లు అందిస్తానని చెప్పారు. సరే, బాగుంది. రైతులు విస్తృతంగా ఏర్పాటు చేసుకున్నారు, పంట పండించుకున్నారు. ఈ రోజు చూసినట్లయితే ఈ జిల్లాలో ఒక్క ధాన్యం కొనుగోలు కేంద్రం వీళ్ళు ఏర్పాటు చేశారా? మీరు నిరంతరం జగన్మోహన్ రెడ్డి గారిని 24x7 అన్నట్టు ప్రతిరోజు ఆయన క్యారెక్టర్ని అసాసినేషన్ చేయడం తప్పితే మీరు రైతులకు ఏమన్నా చేశారా? ఈ జిల్లాలో ఒక్క ధాన్యం కొనుగోలు కేంద్రం అన్నా మీరు ఏర్పాటు చేశారా? ఈరోజు రైతులు సోదరులారా 25,000 రూపాయలు పుట్టి అమ్మాల్సి ఉంటే పాపం మబ్బులు మబ్బులు అయితే మళ్ళా 15,000 రూపాయల దళారులు నిలువున వచ్చేసేసి రైతుల దగ్గర ధాన్యం తీసుకొని పోవాల్సినటువంటి పరిస్థితి ఈరోజు వచ్చింది. అటు చూడబోతే యూరియా కోసం అల్లో రామచంద్ర అని చెప్పేసి రైతులు నిన్న మొన్నటి దాకా కొట్లాడుకున్నటువంటి పరిస్థితి. ఈరోజు చూసినట్లయితే మీ ఈనాడు పత్రికే, మీ తోక పత్రికే 2 లక్షల మెట్రిక్ టన్నులు ఈ రాష్ట్రంలో దారి మళ్ళిందని చెప్పేసి మీరే రాశారు కదా. మరి ఎందుకని అంటే జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టే దాంట్లో కేంద్రీకరించమైనటువంటి మీరు రైతుల గురించి పట్టించుకునేటువంటి పరిస్థితి లేదా? లేస్తే నానో యూరియాని వాడమని చెప్తారు. పంజాబ్ యూనివర్సిటీలో ఈ నానో యూరియా అనేటువంటిది వాడితే మొక్కలకు నత్రజని అందదు, తద్వారా ప్రోటీన్ అందదు, అది కానీ కనిస్తే భయంకరమైన అసలు ఎదుగుదలే ఆగిపోయే అవకాశం ఉందని చెప్పేసి దాన్ని అంతా రిజెక్ట్ చేస్తే ఇక్కడ ప్రోత్సహిస్తున్నారు. ఏం చేస్తా ఉన్నారు అసలు? ఈరోజు ఆర్బీకేలు అన్నారు. ఆనాడు మహానుభావుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆర్బీకేలు ఏర్పాటు చేశారు. ఈరోజు రైతు సేవా కేంద్రాలని పేరు పెట్టారు. దాని ద్వారా ఒక్కరంతన ఉపయోగం ఉందా? విజనున్న ముఖ్యమంత్రి అండి ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఈ క్రాప్ అని పెట్టి ఈ క్రాప్ అంతా కూడా నిర్దిష్టంగా శాస్త్రీయంగా ఆ రోజు మొత్తం అంతా తీసుకొని ఒక గ్రామానికి ఎంత యూరియా అవసరం అవుతుంది, ఎన్ని పురుగు మందులు అవసరం అవుతాయి అని చెప్పేసి శాస్త్రీయంగా లెక్కలు తేల్చి ఆ ఉండేటువంటి రైతు భరోసా కేంద్రాల ద్వారా ఏర్పాటు చేసి అందించినటువంటి విజన్ ఉన్నటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఎట్టబోయాడు వ్యవసాయ శాఖ మంత్రి? వ్యవసాయ శాఖ మంత్రి ఏం బఫే మీల్స్ కోసం మనం వరుసలో నిలబడడం లేదా అని చెప్పేసి రైతుల్ని అన్నం పెట్టేటువంటి రైతుని కించపరిచే విధంగా మాట్లాడాడు. ముఖ్యమంత్రి ఎక్కడ పోయాడు? ఈ జిల్లాలో ఉండేటువంటి ఇతర మంత్రులు ఎక్కడ పోయారు? అల్లో రామచంద్ర అని చెప్పేసి పెన్నా డెల్టా కింద ఉండేటువంటి రైతులందరూ కూడా అల్లాడుతూ ఉంటే ఏం జరుగుతున్నట్టు అని చెప్పేసి ఈరోజు మేము ఘాటుగా విమర్శిస్తూ వీటిలన్నింటిని కూడా సరిదిద్దమని చెప్పేసి ఈ నెల 9వ తేదీన ప్రతి ఆర్డీఓ కేంద్రం దగ్గర మొత్తం రైతన్నలతో కలిసి మేము గొప్ప నిరసన కార్యక్రమం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన, ఈ ఆత్మకూరు కాన్స్టిట్యున్సీలో మా ప్రియతమ నేత విక్రమ్రెడ్డి గారి నాయకత్వాన మేమందరం కూడా నిరసన కార్యక్రమాలు చేపడతామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం సోదరులారా.
మాజీ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈ పత్రికా సమావేశం నిర్వహించడానికి ముఖ్య కారణం ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి వ్యవసాయ పరంగా రైతులు ఎటువంటి ఇబ్బందులు పడుతున్నారు, యూరియా అందక మరియు ఇతర ఎరువులు అందక ఏ విధంగా ఇబ్బందులు పడుతున్నారు అనేది మనం అందరం చూస్తూనే ఉన్నాం. సోదరులారా, ఒకసారి మనం గమనిస్తే గతంలో మన పెద్ద ఆయన డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రైతులను ఏ విధంగా రైతు బాంధవుడుగా చూశారో మనందరికీ తెలుసు.
ఆ రోజు రైతులు ఇబ్బంది పడుతున్నారని ఉచిత విద్యుత్ ఏర్పాటు చేశారు. అదేవిధంగా రైతులకు జలయజ్ఞం అని చెప్పి ముఖ్యంగా అనేక ప్రాజెక్టులకు శ్రీకారం చుట్టి రూపకల్పన చేసినటువంటి ఘనత వైఎస్ రాజశేఖర రెడ్డి గారిది. అదేవిధంగా రైతులు ఇబ్బంది పడుతున్నారని చెప్పి రుణమాఫీ చేయించినటువంటి ఘనత కూడా రాజశేఖర రెడ్డి గారిది. ఉచిత విద్యుత్ కానివ్వండి, 104 అని చెప్పి పశువులకు వైద్యం అందించాలనే ఉద్దేశంతో 104 కూడా ప్రవేశపెట్టారు. అదేవిధంగా తండ్రి ఒక అడుగు ముందుకేస్తే తనయుడు 4 అడుగులు ముందుకు వేసినట్లుగా మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రైతాంగానికి ఎంత మేలు చేశారు అనేది మనందరికీ తెలుసు. ముఖ్యంగా ప్రతి సచివాలయ కేంద్రంలో రైతు భరోసా కేంద్రాలు ఏర్పాటు చేసి అందులో ఒక అగ్రికల్చర్ అసిస్టెంట్ను పెట్టి రైతులకు ఏదైతే అవసరమో ఈ క్రాప్ పంటల నమోదు ఏర్పాటు చేసి ప్రతి ఒక్కరికి ఎరువులు ఏ మేరకు అవసరము, పురుగు మందులైనా ఏ మేరకు అవసరం, ప్రతి ఒక్కటి కూడా సకాలంలో అందించినటువంటి ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఎంత మేలు చేశారా అంటే విత్తు నుండి విక్రయం దాకా, విత్తు నుండి విక్రయం దాకా అంటే నాటిన దగ్గర నుంచి రైతు ఆ పంటను అమ్ముకునేంత వరకు ప్రతి దశలో కూడా రైతుకు తోడుగా ఉండి మద్దతుగా నిలబడి గిట్టుబాటు ధర వచ్చినట్లు చేసినటువంటి ఘనత మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఇన్పుట్ సబ్సిడీ అని పెట్టారు. ప్రకృతి వైపరీత్యాలతో కానీ ఏమైనా వరదలతో నష్టాలతో ఏమైనా రైతు ఇబ్బంది పడితే ఇన్పుట్ సబ్సిడీ ఏర్పాటు చేసి సపోర్ట్గా ఉండి ఆ రైతుకు నష్టపరిహారం కూడా సకాలంలో అందించినటువంటి ఘనత కూడా మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. అటువంటి బంగారు పరిపాలనను మనం పోగొట్టుకొని ఈ దరిద్రపు కొట్టు కూటమి పరిపాలన వచ్చింది. చంద్రబాబు నాయుడు బేసిక్గా ఎప్పుడూ రైతులకు వ్యతిరేకమే. అతివృష్టి కానివ్వండి, అనావృష్టి కానివ్వండి, కరువు పుత్రుడు అనేటువంటి ఒక స్థిరమైనటువంటి నామధేయం కూడా ఉంది అతనికి. ఒక సందర్భంలో వరుసగా 7 సంవత్సరాలు కూడా కరువు వచ్చినటువంటి ఘనత కూడా చంద్రబాబు నాయుడు గారికి. అదేవిధంగా ఈరోజు రైతులు ఏ విధంగా యూరియా కోసం ఇబ్బందులు పడుతున్నారో మనందరం చూస్తూ ఉన్నాం. ఒక పక్క రైతులు ఇబ్బందులు పడుతూ ఉంటే క్షేత్రస్థాయిలో మనందరికీ తెలుసు రైతులు ఇబ్బంది పడుతున్నారు అని. కానీ చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు, విష ప్రచారాలు చేస్తున్నారు, పశువుల్లాగా ప్రవర్తిస్తున్నారు అని సోషల్ మీడియా గురించి కానివ్వండి, సాక్షి మీడియా గురించి కానివ్వండి మాట్లాడుతూ ఉన్నారు. సరే చంద్రబాబు నాయుడు గారు, మీరు చెప్పింది కూడా నిజమే అనుకుందాం. మేము ఒకటే అడుగుతున్నాం, మేము సాక్షి మీడియా చెప్పడం లేదు, సోషల్ మీడియా కూడా చెప్పడం లేదు. మీ ఆస్థాన మీడియా, మీ సంస్థాన మీడియా ఉన్నాయి కదా, ఈనాడు, ఆంధ్రజ్యోతి.
ఈనాడు, ఆంధ్రజ్యోతి మన తెలుగుదేశం పార్టీ ఆస్థాన మీడియాలు, సంస్థాన మీడియాలు. విష ప్రచారం చేస్తే జైలుకే చంద్రబాబు నాయుడు గారు. కానీ నిన్నటి రోజున సెప్టెంబర్ 4వ తేదీ యూరియా వెతలు ఆంధ్రజ్యోతి, పిఎస్సిఎస్లు గ్రోమోర్ సెంటర్లకు పోటెత్తిన రైతులు. ఏ పత్రిక? చంద్రబాబు నాయుడు గారికి మద్దతుగా నిలిచేటువంటి ఆంధ్రజ్యోతి పేపర్. అదేవిధంగా ఇంకొక ఆస్థాన ప్రధాన మీడియా ఈనాడు పేపర్ నిన్నటి రోజున యూరియా ఏదయ్యా, యూరియా ఏదయ్యా. అయ్యా ఈ మా పేపర్లు కాదయ్యా, మా సాక్షి పేపర్ కాదు, మా సోషల్ మీడియా పేపర్ కాదయ్యా, ఇవి వాళ్ళ ఆస్థాన పత్రికలు. ఈనాడు కానివ్వండి, ఆంధ్రజ్యోతి కానివ్వండి. సరే చంద్రబాబు నాయుడు గారు, మేము అబద్ధాలు చెప్తున్నాం, మీ పత్రికలు ఎందుకు రాశాయి? ఆంధ్రజ్యోతి ఎందుకు రాసింది? ఈనాడు ఎందుకు రాసింది? రైతుల ముసుగులో రాజకీయం చేస్తే కబడ్దార్. ఈనాడు మొదటి పేజీలో రైతుల ముసుగులో రాజకీయం చేస్తే కబడ్దార్. అదే లోపల పేజీలో యూరియా ఏదయ్యా. మొదటి పేజీలో ఏమో రైతుల ముసుగులో రాజకీయం చేస్తే కబడ్దారంట, లోపల పేజీలో యూరియా ఏదయ్యా. వాళ్ళ పత్రికే, ఈనాడు పత్రికే ఇది. నిన్నటి రోజునే ఈనాడు పత్రిక యూరియా ఏదయ్యా. ఎంత దరిద్రం అంటే పామర్రు మండలంలో ప్రస్తుతం 1706 టన్నుల యూరియా అవసరం బుధవారం అవసరం కాగా 33 టన్నులు కళ్ళు మూసి తెరిచేలోగా ఖాళీ అయింది. వందల మంది రైతులకు ప్రస్తుతం యూరియా అవసరం ఉన్నా దొరకడం లేదు. తక్కువ నిల్వ ఉండడంతో వ్యాపారులు బస్తాకు 100 రూపాయలు అదనంగా వసూలు చేస్తున్నారు. Mafia, urea mafia. Black మార్కెట్కి తరలించి వాళ్ళ దగ్గర వసూలు చేసుకొని ఈ విధంగా రైతులను ఇబ్బంది పెడుతున్నారు. ఇంకొకటి, ఆడలేక మధ్యలోడు అని ఒక సామెత ఉంది, ఆడలేక మధ్యలోడు అని. యూరియా ఎక్కువ వాడద్దు, మన చంద్రబాబు గారి సూక్తులు. యూరియా ఎక్కువ వాడద్దు, దానివల్ల క్యాన్సర్ వస్తుంది. చంద్రబాబు నాయుడు సూక్తులు అంటే యూరియా అందించలేక సకాలంలో రైతులకు యూరియా ఎక్కువ వాడద్దు, వాళ్ళ పేపర్లోనే. తర్వాత ఈరోజు 5వ తేదీ ఈనాడు పేపర్ ముందే మళ్లించేశారు, అంటే బ్లాక్ మార్కెట్కి ముందే తరలించారంట. ఏప్రిల్ జూన్ మధ్యనే అధిక శాతం పక్కదారి, రైతులకు అవసరమైన నాటికి నిండుకున్న నిల్వలు. ఈ కీ లైన్లు కూడా సాక్షి పేపర్లో కాదయ్యా, ఇది ఈనాడు పేపర్లోనే.
ఈనాడు పేపర్లోనే వచ్చింది. ముందే మళ్లించేశారు. ఎవరికి మళ్లించారు, ఎక్కడ మళ్లించారు, ఎందుకు మళ్లించారు? మీకు వసూలు చేసుకోవడానిక, మీకు పర్సంటేజీలు వస్తాయని చెప్పి రైతులు ఈ విధంగా ఇబ్బంది పెడతారా? అదేమంటే పశువుల్లాగా ప్రవర్తిస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు పశువులాగా ఎవరు ప్రవర్తించడం లేదండి. ఉన్న వాస్తవాలను ప్రతిపక్ష పార్టీగా బాధ్యతగా మేము ఎత్తి చూపుతున్నామండి. మీ పేపర్లను ఒకసారి పరిశీలించండి. పదే పదే పశువులాగా ప్రవర్తిస్తున్నారని కరెక్ట్ కాదండి. పశువులకు మేత అవసరం అండి. రాబోయే రోజుల్లో పశువులకు గడ్డి అవసరం. మనుషులకి తిండి ఎట్లా అవసరమో పశువులకి గడ్డి అవసరం. పశువులకి గడ్డి కావాలంటే యూరియా పుష్కలంగా వేస్తేనే ఆ పంట బాగా వస్తుంది, రైతులకు ధాన్యం వస్తుంది, అట్ the same time గడ్డి కూడా వస్తుంది. పశువులాగా ప్రవర్తిస్తున్నారు కాదండి, పశువులకు గడ్డి అనేది చూడండి. పశువులకు గడ్డి బాగా వేస్తేనే పాలు బాగా వస్తాయి. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు బెదిరించడం అదిరించడం కాదు, రైతుల సమస్యలను పరిష్కరించండి. అదేవిధంగా ఇంకొక ఆయన వ్యవసాయ శాఖ మంత్రి గారు, ఆయన ఎప్పుడు తిండిగోల, ఏదైనా కానీ తిండిగోల. నాకు ఇడ్లీలో గట్టి చట్నీ కావాలి, అదొక తిండిగోల. ఒక మీటింగ్లో పోలీసులు ఇంకే తినడానికి వచ్చారా, అదొక తిండిగోల. ఇప్పుడు రైతులు ఈ విధంగా ఇబ్బంది పడుతూ ఉంటే మీరు ఫంక్షన్లో పోయినప్పుడు బఫేలో క్యూ లైన్లో నిలబడరా? ఎక్కడికి పోలీసున్నారు అచ్చెన్నాయుడు గారు? ప్రతిదీ తిండికి లింకు పెట్టి ప్రతిదీ కూడా తిండిగోలేనా? ఆ తిండి ఏ విధంగా రావాలో చూడండి. రేపు రాష్ట్ర ప్రజానీకానికి తిండి కావాలంటే వరి ధాన్యం బాగా పండాలి. ఆ పండడానికి కావాల్సిన ఎరువులు సకాలంలో అందించండి. అదేవిధంగా రైతులకు మద్దతు ధర ఇవ్వండి. ఏ పంట చూసినా మద్దతు ధర లేదు, అది ఏదైనా కానివ్వండి. ఒక్క పంటకైనా మద్దతు ధర ఉందండి? పసుపుకుందా, మిర్చికుందా, వరి పంటకుందా, ఉల్లి పంటకుందా, పొగాకుందా, టమాటాకుందా?